మడిసన్నా కాసింత కళాపోసన ఉండాలయ్యా. ఉత్తినే తింతొంగుంటే మడిసికి గొడ్డుకి తేడా ఏటుంటది?
భారతీయ సంస్కృతిని, పౌరాణిక గాథల్ని వెండితెర మీద చూసి ఆనందించడం అనేది మూకీ సినిమాల టైం నుంచే స్టార్ట్ అయింది. మన తెలుగుకు వచ్చేసరికి పౌరాణిక కథలు తీస్తే తెలుగు వాళ్ళే తీయాలి అన్నంత బాగా మన వాళ్ళు రకరకాల పౌరాణిక చారిత్రాత్మక ఇతిహాసాలను వెండితెర మీద చూపించారు. కానీ మనం ఈ రోజు మాట్లాడుకుంటున్న చిత్రం పౌరాణిక కథకి వెండితెర రూపం కాదు, ఉత్తర రామాయణానికి కాంటెంపరీ అడాప్షన్. ఇక్కడ అడాప్షన్ అంటే రామాయణ మహాభారతాల్లోని ఏదైనా ఒక ప్లాట్ తీసుకుని నేటి సమాజంలోని ఏదైనా ఒక బ్యాక్ డ్రాప్ గా నడిపించడం. ఈ తరహా చిత్రాల గురించి మాట్లాడుకుంటున్నప్పుడు దర్శకుడు మణిరత్నం పేరు అందరికీ గుర్తొస్తుంది. రోజా, నీ పతి ప్రాణములు తప్ప ఏదైనా కోరుకు అని యమధర్మరాజు ఎన్నిసార్లు చెప్పినా వినకుండా పోరాడి మరీ తన భర్త ప్రాణాలు వెనక్కి తెచ్చుకున్న సతీ సావిత్రి కథకి అడాప్షన్. బ్యాక్ డ్రాప్ కాశ్మీర్, యముడు టెర్రరిస్ట్. మద్రాసు వేదికగా చీకటి సామ్రాజ్యాన్ని ఏలుతున్న దుర్యోధనుడు మమ్ముట్టయితే స్నేహం కోసం ప్రాణమిచ్చే కర్ణుడు రజనీకాంత్, అదే దళపతి. 2010లో వచ్చిన విలన్ సినిమాలో సీతను ఎత్తుకుపోయిన రావణుడు నక్సలైట్ కాగా వెతుక్కుంటూ వచ్చిన రాముడు పోలీస్. కానీ వీటన్నిటికంటే ముందే 1975లో మన తెలుగు దర్శక రచయితలైన బాపు రమణలు తీసిన ముత్యాల ముగ్గు అప్పటికీ ఇప్పటికీ ఎవర్ గ్రీన్ క్లాసిక్ గా నిలబడి ఈ సంవత్సరమే గోల్డెన్ జూబ్లీ జరుపుకుంటుంది. ఉత్తర రామాయణం అంటే సీతారాములు అరణ్యవాసం నుంచి తిరిగి వచ్చాక శ్రీరామ పట్టాభిషేకం అనంతరం జరిగే కథ. చేయని తప్పుకు నింద మోస్తూ ఇంటికి భర్తకి దూరమైన గర్భవతి అయిన ఒక పెద్దింటి కోడలు వాల్మీకి లాంటి ఒకప్పటి వాళ్ళ ఆలయ పూజారి ఆదరణలో ఇద్దరు కవలలకి జన్మనివ్వడం, ఆ పిల్లలు కొంచెం పెద్దయ్యాక దైవబలం తోడవడంతో తమ తల్లి మీద పడ్డ నింద తప్పని నిరూపించటం, ఇది ఓవరాల్ గా కథ. కానీ ఈ కథకి బాపు రమణులు అద్దిన హంగులు అప్పటికి ఇప్పటికీ ఒక ట్రెండ్ సెట్టింగ్ అని చెప్పాలి. మేకప్ లేని ముఖాలు, న్యాచురల్ లైటింగ్ తప్ప ఎలాంటి లైట్స్ వాడని ఇషాన్ ఆర్య ఫోటోగ్రఫీ, అద్భుతమైన మహదేవన్ సంగీతం, సినిమా అంతా కొత్త పుంతలు తొక్కే మాటలు, సన్నివేశాలు.
మూసినా బాగానే ఉన్నాయి.
కాంట్రాక్టర్ పాత్రలో రావుగోపాలరావు చెప్పే ప్రతి డైలాగ్ ఆ తర్వాత కాలంలో మన జీవితాల్లో ఊతపదం అయిపోయిందంటే ఎగ్జాగరేషన్ కాదు. అప్పట్లో గ్రామ్ ఫోన్ రికార్డుల రూపంలో ఊరూరా సందడి చేశాయంట.
ఊరుకోమయ్యా, ఏం మాటలు? నీ కొంపంతా దోసెత్తు, నువ్వు పొమ్మని దాకా ఉంటానేటి? నేనే పోయి ఇంకో పని చూసుకోను.
ఇంకా ఏముందయ్యా నా దగ్గర ప్రాణాలు తప్ప.
యాదవ పేణాలు ఎవడికి కావాలయ్యా? అత్తనాకు మూడు అమ్ముతాను పేణాలు. నాకు కావాల్సింది శ్రీ దేవుడి నగలు.
ఇంత అద్భుతమైన మాస్టర్ పీస్ని మనకిచ్చిన బాపు రమణులు మన మధ్య లేకపోవడం ఒక్కటే ఈ సందర్భంలో మనకున్న లోటు. అవండి ముత్యాల ముగ్గు 50 వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మీ గ్లోబల్ గిరీశం మీతో పంచుకున్న ముచ్చట్లు. మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం.